అయ్యా నీ మాటలు నా కొరకు ఉంచు, అయ్యా నీ మాటలు నా మీద ఉంచు, అయ్యా నీ మాటలు నా వైపు లక్ష్య పెట్టయ్యా, అయ్యా నువ్వు నాతో మాట్లాడి నన్ను సరిచేయ్యా అంటూ నోరు తెరచి దేవుణ్ణి అడుగుదాం. దేవా నీకు స్తోత్రాలు, దేవా నీకు స్తోత్రాలు అంటూ దేవుని సన్నిధిలో మనం నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, దయ కలిగిన దేవుడా, నీకు వందనాలు. మీరు ఇచ్చిన ఈ గొప్ప సందర్భమును బట్టి నాయన, ఈ గొప్ప పునరుద్ధానపు ఆరాధనను బట్టి నిన్ను స్తుతిస్తా ఉన్నాను. పాటల్లో మీరు తోడుగా ఉన్నందుకు నీకు వందనాలు. మొదటి వర్తమానంలో నాయన మీరు అమూల్యమైన మాటలను మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు. ఆ రకంగా బిడ్డలందరినీ వాక్యానుసారంగా నేను ఆరాధించడంలోనూ కూడా మీరు కృప చూపించినారు. అలాగనే నాయన మరొకసారి నీ మాటల చెంతకు చేరుతా ఉన్నాం నాయన. ఇది గద్దింపు నొందే సమయం, ఇది సరిచేయబడే సమయం, ఇది ఆదరించబడే సమయం, మా జీవితాలను బాగు చేసుకునే సమయం. అలాగున నీ వాక్యము చేత మమ్మల్ని దర్శించి నడిపించమని కోరుకుంటా ఉన్నాను. నీ వాక్యమును వినగలిగిన చెవులు, గ్రహింపగలిగిన మనస్సును మాకు అనుగ్రహించండి అయా. నీ మాటలు మా జీవితాలలో నీరు కట్టి ఫలింపునకు తీసుకొని రమ్మని కోరుకుంటున్నాను. నీ మాటల కొరకు మమ్మల్ని మేము అప్పగించుకుంటా ఉన్నాం. నీ దాసుడైన నన్ను కూడా నీ హస్తాలకు అప్పగిస్తా ఉన్నాను. మీ నోటి బోరగా వాడుకోనండి, మీ ఆత్మతో నింపండి, మీ ఆత్మానుసారమైన నడిపింపుతో నాయనా నీ మాటలను జ్ఞాప్తికి తీసుకొచ్చేటట్టుగా నాయనా నన్ను వాడుకొనమని నీ నామానికి మాత్రమే మీరు మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో చేరి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. సంఘ కార్యక్రమాలను మారుస్తూ మీకు చెప్పిన విషయాలన్నింటినీ మీరు గ్రహింపు కలిగి మీరు చక్కగా వాటి ఎడల నడుచుకోవాలని, ఈ సంవత్సరం దైవికమైన అనుభవంలో ఎక్కువగా మనం ఉండాలని ప్రభు పేరట మీ అందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కొన్ని మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, యెషయా గ్రంథము 61వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకుందాం.
మీ యవ్వనమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. నిందకు ప్రతిగా తాము పొందిన భాగం అనుభవించి వారు సంతోషింతురు.
నిందకు ప్రతిగా ఆరు సంతోషితులు. దేవునికి స్తోత్రం. దేవుడి కొద్ది మాటలను దీవించును గాక. అందరం జ్ఞాపకం చేసుకుందాం ఈ విషయాలను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతున్న ఒక గొప్ప మాట ఏంటిది అంటే, నీ అవమానమునకు రెట్టింపుగా ఘనత నొందుదువు అంటా ఉన్నాడు. ఏమంటా ఉన్నాడు? నీ అవమానమునకు రెట్టింపుగా నువ్వు ఘనత నొందుదువు. దేవుడు చేస్తున్న ఒక గొప్ప వాగ్దానం, దేవుడు చేస్తున్న ఒక గొప్ప ఆశీర్వాదం, దేవుడు చేస్తున్న గొప్ప నీకు సమాధానకరమైన జీవితాన్ని ఇచ్చే ఒక విధానాన్ని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతా ఉన్నాడు. గడిచిన సంవత్సరంలో, గడిచిన దినాలలో నువ్వు చేస్తున్న పనుల్లో కానీ, నువ్వు చేస్తున్న విషయాల్లో కానీ, నీ కుటుంబంలో కానీ, నీ రక్త సంబంధికుల్లో కానీ నువ్వు కొన్నిసార్లు చులకన చేయబడి ఉండొచ్చు, కొన్నిసార్లు నువ్వు అవమానం పొందొచ్చు, కొన్నిసార్లు నీ బిడ్డలు, నీ బిడ్డల బిడ్డలు చేసిన పనుల వల్ల, ఇదిగో నీ కుటుంబంలో కొంతమంది చేసిన పనుల వల్ల నీ కుటుంబం కానీ నువ్వు కానీ ఇదిగో నలుగురి చేత కొంత చిన్న చూపు చూడబడి ఉండొచ్చు, కొన్ని తక్కువగా నువ్వు హెచ్చబడి ఉండొచ్చు, హెచ్చించబడి ఉండొచ్చు. ప్రభునందు ప్రేమ దేవుని బిడ్డలారా, కానీ దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. ఈ 2025వ సంవత్సరం ఈ మొదటి నెలలో, ఈ ప్రారంభ దినాలలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. పోయిన సంవత్సరం నువ్వు ఏదైతే కోల్పోయావో, పోయిన సంవత్సరాలలో నువ్వు ఏదైతే నీ జీవితంలోంచి నువ్వు అవమానం పొందావో, ఈ సంవత్సరం వాటన్నిటిని తీసివేసి నీకు రెట్టింపు ఘనతనిస్తా ఉన్నాను అంటున్నాడు. దేవుడు ఖచ్చితంగా ఈ సంవత్సరం నిన్ను బ్లెస్ చేయాలనుకుంటున్నాడు, నిన్ను ఆశీర్వదించాలని అనుకుంటున్నాడు. అది ఏ విధంగా అంటే, నువ్వు గడిచిన దినాలలో ఏ విధమైన అవమానాన్ని నువ్వు పొందావో దానికి రెట్టింపుగా నీకు ఘనతను ఇవ్వాలని అనుకుంటున్నాడు. నమ్మిన వాళ్ళందరూ ఒకసారి ఆమేనండి. మంచిది. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరం దేవుడు నీకు రెట్టింపు ఘనతనివ్వాలనుకుంటా ఉన్నాడు. ఈ సంవత్సరం దేవుడు నీకు రెట్టింపు ఆశీర్వాదం ఇవ్వాలనుకుంటా ఉన్నాడు. ఈ సంవత్సరం దేవుడు నిన్ను హెచ్చించాలనుకుంటా ఉన్నాడు. నీ బిడ్డల విషయంలో, వాళ్ళు చేసిన చిన్న చిన్న తప్పుదాల విషయంలో నువ్వు కుమిలిపోయి ఉండొచ్చు. ఇదిగో నీ కుటుంబంలో నీ భర్త చేసిన విషయాలలో, నీ భార్య చేసిన విషయాలలో, ఏ విషయాలలో అయినా, కుటుంబంలో ఎవరు ఏది చేసినా, బిడ్డలే కానీ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరు, వారు చేసిన పనుల వల్ల నీ రక్త సంబంధికుల్లో నీకు చిన్న చూపు ఉండొచ్చు. కానీ ఈ సంవత్సరం దేవుడు అంటా ఉన్నాడు, దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు మనతో, ఇదిగో నీ అవమానమునకు రెట్టింపు ఘనతనిస్తా ఉన్నాడు అంటున్నా ఉన్నాడు. ఖచ్చితంగా దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు. దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు. దేవుడు అంటా ఉన్నాడు కదా, ఇదిగో నేను అడుగు వాటిని ఇచ్చేదను, అడుగు వాటిని ఇచ్చేదను. నన్ను ఏది అడుగుతారో మీరు అది పొందుకుంటారు. ఆయన అడుగుదాం ఈరోజు, అవమానం నాకు రెట్టింపు ఘనత ఇస్తానన్నావు కదయ్యా, నాకు ఇవ్వని అడుగుదాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు. ఆయన మన ఎడల ఆయన కార్యములను మానక చేసే దేవుడు, మానక చేసే దేవుడు. సరే, మంచిదే, దేవుడు చేశాడు వాగ్దానం. ఏంటిది ఆ వాగ్దానం? నీ అవమానమునకు రెట్టింపు ఘనతను ఇస్తాను. నీ బిడ్డల ద్వారా కానీ నీ కుటుంబం ద్వారా ఎవరి ద్వారా జరిగిన అవమానం సరే, ఆ అవమానం నీకు రావాలి అంటే, ఆ అవమానంలో నీకు వచ్చేసి ఉన్న ఆ అవమానం నుంచి నువ్వు రెట్టింపు ఘనతను పొందాలి అంటే నువ్వేం చేయాలి? ఈ సంవత్సరం మనం ఏం చేయాలి? దేవుడు ఇస్తానన్నాడు కదా, అది అందిపుచ్చుకోవాలి అంటే దాన్ని నువ్వు చేత్తో పట్టుకొని నీ జీవితంలో దాన్ని అలవర్చుకోవాలి అంటే నువ్వు ఏ విధంగా నీ జీవితాన్ని కొనసాగించాలి అన్న విషయాన్ని మనం కొద్ది మాటల్లో జ్ఞాపకం చేసుకొని మనం ముగింపులోనికి తెచ్చుకుందాం. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చేసిన వాగ్దానం నీ అవమానమునకు రెట్టింపు ఘనతనిస్తానన్నాడు. అవమానమునకు రెట్టింపు ఘనతను ఇస్తాను అన్నాడు. ఖచ్చితంగా ఆయన ఇచ్చే దేవుడు. అసలు అవమానం ఎవరికి వస్తుంది చెప్పండి? అవమానం, మనం అందరం అవమానించబడ్డాం. ఎలాంటి సందర్భాలలో అవమానించబడ్డాం? అసలు అవమానం అనేది మనకి ఎలా వస్తుంది చెప్పండి? ఎలా వస్తుంది చూద్దాం. మొదటి విషయం ఇది, అసలు అవమానం మనకి ఎలా వస్తుంది, అసలు ఎందుకొరకు మనకు అవమానం వస్తుంది, మనం ఏ విధంగా ఉంటే అవమానం వస్తుంది అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, సామెతల్లోనికి రండి ఒకసారి. 14వ అధ్యాయం చూడండి, 34వ వచనం.
నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము.
ఘనతకెక్కుటకు కారణము పాపపు ప్రజలు అవమానము తెచ్చును.
పాపపు ప్రజలు అవమానము తెచ్చును.
సాధారణంగా మన జీవితంలో అవమానం ఎప్పుడు వస్తుంది? సాధారణంగా మన జీవితంలో అవమానం ఎప్పుడు వస్తుంది అంటే, ఇదిగో ఇక్కడ దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. ఏమని మాట్లాడుతా ఉన్నాడు చూడండి, ఏమని? పాపపు ప్రజలకు అవమానము ఏమొస్తుందట? తెచ్చును. పాపం ప్రజలకు అవమానము తెస్తుంది అంట. మనం ఎప్పుడు అవమానించబడతాము అంటే దేవునికి వ్యతిరేకంగా మనం పాపం చేసినప్పుడు అవమానించబడతాం. ఎప్పుడు అవమానించబడతాం?
దేవునికి వ్యతిరేకంగా.
దేవునికి వ్యతిరేకంగా మనం పాపం చేసినప్పుడు అవమానించబడతాం. గుర్తుపెట్టుకునండి, మన జీవితాల్లో గడిచిన దినాలలో మనం అవమానం చెంది ఉంటామేమో. ఆ అవమానం మన జీవితంలో ఎందుకు వచ్చింది అంటే, ఒకసారి మనం ఆలోచన చేస్తే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి, ఆ సందర్భాలలో నువ్వు నేను దేవునికి వ్యతిరేకంగా ఏమైనా చేసామేమో, దేవునికి ఆయాసకరంగా ఏమైనా చేసామేమో, దేవుడు మన జీవితాలలో ఇష్టపడంది మనం ఏమైనా చేసామేమో. చూడండి, దేవుని వాక్యం చాలా క్లుప్తంగా మాట్లాడుతుంది. పాపము ప్రజలకు అవమానము తెచ్చును.
తెచ్చును.
పాపము ప్రజలకు అవమానము తెచ్చును.
అవమానము తెచ్చును.
పాపము ద్వారా మరణమే కాదు, పాపము ద్వారా శిక్షే కాదు, పాపము ద్వారా నరకమే కాదు, పాపము ద్వారా ఏమొస్తుంది అంటే అవమానం వస్తుంది అంట. ఏమొస్తుంది చెప్పండి?
అవమానం.
అవమానం వస్తుంది అంట. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అర్థం చేసుకునండి. ఇదిగో గడిచిన దినాలలో నువ్వేమన్నా చిన్న పాపం చేసావేమో, అది పెద్ద పాపం చేసావేమో, అది ఇదిగో ఒక అబద్ధమైన అయి ఉండొచ్చు, ఇదిగో ఎదుటి వారికి కీడుగా పలికిన మాట అయినా అయి ఉండొచ్చు, ఇదిగో ఒకరిని హేళన చేస్తూ మాట్లాడిన మాట అయినా అయి ఉండొచ్చు. దేవుడు నీలో ఆ పాపాన్ని చూశాడు కాబట్టి గడిచిన దినాలలో దేవుడు నీకు అవమానం కలగజేశాడేమో, ఒకసారి పరీక్షించుకో. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుడు మనతో మాట్లాడుతున్న సూటైన మాట ఇది. నువ్వు అవమానం పొందావు. ఎందుకు పొందావు అంటే దేవుడు నీ జీవితంలో మెచ్చని దాన్ని, దేవుడు నీ జీవితంలో నచ్చని దాన్ని, దేవుడు నీ జీవితంలోని జరిగించకూడదు అన్నదాన్ని నీ జీవితంలో జరిగించావేమో, అందుకే నీకు అవమానం వచ్చిందేమో, అందుకే నీ బిడ్డలకు అవమానం వచ్చిందేమో. ప్రభునందు ప్రేమ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. మొదటి విషయం ఏంటిది చెప్పండి? అవమానం ఎవరికి వస్తది అంటే ఎవరికి వస్తది?
దేవుడు చేసిన వాళ్ళకే వస్తుంది దేవుని
పాపం చేసిన వాళ్ళకు వస్తది. దేవునికి విరుద్ధంగా మనం పాపం చేస్తే అవమానం వస్తది.
ఇంకా పాపం వస్తుంది.
రెండవ మాట మనం చదువుకుందాం చూడండి, యిర్మీయా గ్రంథం
యిర్మీయా
8వ వచనం. అక్కడ కూడా ఒక చక్కటి మాట ఉంటది. ఎవరికి అవమానం వస్తుందో అక్కడ చాలా క్లుప్తంగా రాయించబడింది. 8వ అధ్యాయం 12వ వచనం చూద్దాం చూడండి.
తాము హేయమైన క్రియలు చేయుచున్నందున
తాము హేయమైన క్రియలు చేయుచున్నందున
సిగ్గుపడవలసి వచ్చెనే గాని
సిగ్గుపడవలసి వచ్చినే గాని
వారేమాత్రము సిగ్గుపడరు.
వారు ఏమాత్రము సిగ్గుపడరు.
అవమానము నొందితిమని వారికి తోచనే లేదు గనుక పడిపోవు వారిలో వారు పడిపోవుదురు.
అవమానము నొందుతుమని తోచనే లేదు గనక పరిపోవు వారిలో వారు పడిపోదు. దేవునికి స్తోత్రం. రెండోది, ఎవరికి అవమానం వస్తుంది? రెండో విషయం, ఎవరికి అవమానం వస్తుంది అంటే ఇక్కడ ఆ చక్కగా రాయబడిన మాట ఏమని రాయబడింది చూడండి. చక్కగా తాము హేయమైన క్రియలు చేయుచు అని రాయబడింది.
హేయమైన హేయమైన
ఏంటిది చెప్పండి? హేయమైన క్రియలు చేయుచు వారు సిగ్గుపడతారు, కానీ వాళ్ళు సిగ్గుపడుతున్నామని వాళ్ళు గుర్తించరంట. అంటే వాళ్ళు ఎలా మాట్లాడతారు అంటే అందరికి సాధారణంగా మనం అందరు చేయట్లేదా అని మాట్లాడతారు.
హేయమైన అంతే. అవును.
మనం ఒక్కలమే చేస్తున్నామా అని మాట్లాడతారు.
పాపం తప్పులు
ఈ మాట దీనికి, ఈ వాక్యానికి అదే అర్థం. ఈ వాక్యం అదే చెప్తా ఉంది. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, గ్రహించండి దేవుని మాట ఏమంటా ఉంది. దేవుని మాట ఏమంటా ఉంది అంటే ఎవరికి అవమానం వస్తుంది అంటే హేయమైన క్రియలు చేసే వాళ్లకు అవమానం వస్తుంది.
అవమానం వస్తుంది.
దేవుని క్రియలు కాకుండా, దేవుని సంబంధమైన జీవితం నువ్వు జీవించకుండా నీ సొంత జీవితాన్ని, నీ సొంత క్రియలను, నీ సొంత జీవితాన్ని నువ్వు జీవించాలి అని అనుకుంటే ఖచ్చితంగా నీ జీవితంలో అవమానం వస్తుంది. ఖచ్చితంగా నీ జీవితంలో అవమానం వస్తుంది.
అవమానం.
ఏమని అంటున్నాడు అంటే దాన్ని హేయమైన క్రియలు అంటా ఉన్నాడు.
ఈరోజు జ్ఞాపకం చేసుకో, నీ క్రియలు దేవుని క్రియలుగా ఉన్నాయా? నీ క్రియలు నీ సొంత క్రియలుగా ఉంటా ఉన్నాయా? రెండు విషయాలు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఎవరికి అవమానం వస్తుంది చెప్పండి? దేవునికి విరుద్ధంగా పాపం చేసిన వాళ్ళకి అవమానం వస్తుంది. రెండు, హేయమైన క్రియలు చేసే వాళ్ళకి ఏమొస్తుంది? ఏమొస్తుంది? అవమానం వస్తుంది. ఈ రెండు చాలు. నేను అన్నిట్లో రెండు రెండు మాట్లాడుకుంటా వెళ్ళిపోతా, చాలా ఉన్నాయి. కానీ దేవునికి ఎదురుగా పాపం చేస్తే వస్తుంది. రెండవది హేయమైన క్రియలు చేస్తే అవమానం వస్తుంది.
క్రియలు చేసే వాళ్ళకి వస్తుంది.
ప్రభు నందు ప్రియమైన దేవుని బిడ్డలారా, సరే, అవమానం వచ్చింది, నువ్వు చేసావు. అవమానం తొలగిపోవాలంటే ఏం చేయాలా? గడిచిన దినాలలో నువ్వు తెలుసో తెలియకో ఈ చేసావు, నీ కుటుంబంలో జరిగించావు, నీ బిడ్డలు చేశారు, నీ బిడ్డలు ఏదో చేసి నోరు జారారు, లేకపోతే నువ్వు ఏదో చేసి నోరు జారావు, ఇట్లా ఏదో జరిగింది, పరిస్థితులు అనుకూలించలేదు, వాటి వల్ల నువ్వు అవమానం పొందావు, నీ కుటుంబం అవమానంలోనికి రాబడింది, నీ కుటుంబం దేవునికి ఆయాసకరంగా ఉంది. సరే, ఇప్పుడు ఆ అవమానం తొలగిపోవాలంటే నువ్వేం చేయాలి? మనం ఏం చేయాలి?
ఏం చేయాలి?
మనం ఏం చేయాలి? చూద్దాం బైబిల్ గ్రంథంలో ద్వితీయోపదేశకాండం 26వ అధ్యాయం. బైబిల్ నుంచే చూద్దాం చక్కటి మాటలను. దేవుడు మనలందరినీ సరిచేయటం కొరకు బైబిల్లో ఈ మాటలు రాయించాడు. ద్వితీయోపదేశకాండము 26వ అధ్యాయం
వచనం
18, 19 వచనాలు చూద్దాం. చూడండి.
మరియు యెహోవా నీతో చెప్పునట్లు నీవే తనకు స్వకీయ జనమై ఉండి
మరియు యెహోవా నీతో చెప్పునట్లు నీవే తనకు స్వకీయ జనమైయుండి
తన ఆజ్ఞలన్నిటినీ గైకొందువనియు
తన ఆజ్ఞలన్నిటినీ గైకొందువనియు
తాను సృజించిన సమస్త జనముల కంటే నీకు కీర్తి ఘనత
సమస్త జనముల కంటే, ఆహా, ఏమంటా ఉన్నాడు? నీకు కీర్తి ఘనత పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించదనని
ఘనత పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించుదనని ఆయన సెలవిచ్చినట్లు
ఆయన సెలవిచ్చినట్లు నీవు
నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత
నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్టగా
జనమై ఉందువనియు యెహోవా ఈ దినము ప్రకటించెను.
జనమయుందు అనియు యెహోవా ఈ దినమున ప్రకటించెను. మొట్టమొదటి అనుభవం, అవమానం తొలగిపోవాలి అంటే మనం ఏం చేయాలి? అవమానం తొలగిపోవాలి అంటే మనం ఏం చేయాలి?
మనం ఏం చేయాలి?
దేవుని వాక్యం ఏం చెప్తా ఉంది అంటే ఇక్కడ చాలా క్లుప్తంగా మాట్లాడుతూ ఉన్నాడు. నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ట జనమై ఉందు అని అంటా ఉన్నాడు. ఏమంటా ఉన్నాడు?
ప్రతిష్ట జనం, ప్రతిష్ట జనం
దాని ద్వారా ఏమొస్తుందంట? నీకు కీర్తి ఘనత పేరు కలుగునట్లు, నిన్ను హెచ్చించున్నట్లు, ఆయన సెలవిచ్చినట్లు నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్టమైన జనముగా ఉండాలి అని మాట్లాడుతా ఉన్నాడు.
ఉండాలి. ప్రతిష్టమైన జనం.
నీ నుంచి నువ్వు పొందిన అవమానం నీ జీవితంలోంచి తొలగిపోవాలి అంటే, నీ జీవితంలో నువ్వు పొందిన అవమానం పోవాలి అంటే ఏం చేయాలి అంటే మొట్టమొదటి పని నిన్ను నువ్వు ప్రతిష్ఠించుకోవాలి. ఎవరి కొరకు ప్రతిష్ఠించుకోవాలంటే దేవుని కొరకు ప్రతిష్ఠించుకోవాలి.
దేవుని కొరకు
ఎవరి కొరకు ప్రతిష్ఠించుకోవాలి?
దేవుని
దేవుని కొరకు ప్రతిష్ఠించుకోవాలి. ఇక్కడ అంటా ఉన్నాడు కదా, నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్టమైన జనముగా అంటా ఉన్నాడు. నీ బిడ్డలను నువ్వు దేవుని కొరకు ప్రతిష్ఠించాలి. నీ కుటుంబంలో ఉన్న వాళ్ళను నువ్వు దేవుని కొరకు ప్రతిష్ఠించాలి. ఇదిగో నువ్వు చేసే ప్రతి పని దేవుని కొరకు ప్రతిష్ఠించబడాలి. గుర్తుపెట్టుకోనండి, నీ అవమానం తొలగిపోవాలి అంటే నువ్వేం చేయాలి చెప్పండి?
దేవుని
దేవునికి ప్రతిష్టగా చేసుకోవాలి. నువ్వు దేవునికి ప్రతిష్టగా చేసుకోవాలి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. దేవుడు మాట్లాడుతా ఉన్నాడు ఈ గొప్ప అనుభవంలో. నీ అవమానం పోవాలి అంటే, నీ అవమానం తొలగిపోవాలి అంటే నేనేం చేయమంటున్నాడు అంటే, నిన్ను నువ్వు దేవునికి ప్రతిష్ఠ చేసుకోవాలి అంటున్నాడు. నిన్ను నువ్వు దేవునికి ప్రతిష్ఠ చేసుకోవాలి అని అంటా ఉన్నాడు. ఇది యెహోవా సెలవిచ్చెను, ఇది యెహోవా ప్రకటన చేసెను అని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. నీ అవమానం ఈ సంవత్సరం తొలగిపోవాలి అంటే, గడిచిన దినాలలో నువ్వు దుఃఖం చేత, నువ్వు బాధ చేత, నువ్వు ఇంట్లో చేసిన పనుల చేత, పాపం చేత అవమానం ఉందేమో, ఈ సంవత్సరం ఆ అనుభవం, ఆ అవమానం నుంచి నువ్వు తొలగిపోవటానికి దేవుడిస్తున్న గొప్ప సదవకాశం ఏంటిది అంటే, నిన్ను నువ్వు ప్రతిష్ఠించుకో. ఈ సంవత్సరం ఎలా ప్రతిష్ఠించుకుంటావు అంటే, ఈ సంవత్సరం నువ్వు ప్రార్థన కొరకు ప్రతిష్ఠించుకో. ఈ సంవత్సరం నువ్వు దేవుని సన్నిధిలో ఉండడం కొరకు ప్రతిష్ఠించుకో. ఈ సంవత్సరం ఒక గంట అయినా నేను మా ఇంట్లో ప్రార్థన చేస్తానని నువ్వు ప్రతిష్ఠించుకో. ఈ సంవత్సరం ఇదిగో నా జీవితంలోంచి దేవుని కొరకు నేను ఈ పని కొరకు నిలబడతానని ప్రతిష్ఠించుకో. అలాగన నిన్ను నువ్వు దేవుని కొరకు ప్రతిష్ఠించుకో. దేవుడు నీకు ఘనతనిస్తాడు. సమూయేలుని ఏమంటున్నాడు? మనుష్యుల దయందును దేవుని దయందును వర్ధిల్లడం అంటే
దేవుని వద్దులు ఎదగటం, ఎదగటం,
ఎదగటం, ఎదగటం, ఘనత పొందటం. ఏం పొందడం?
ఘనత.
ఘనత పొందడం. చూడండి దావీదును చూడండి. దావీదు జీవితంలో గొలియాతు దగ్గరికి దావీదు వెళ్తా ఉన్నప్పుడు దావీదుని ఏమన్నారు? ఆడు చూస్తే అంతున్నాడు, వీడు చూస్తే ఎంతున్నాడు, వీడు ఎక్కడ వస్తారు, నువ్వు వెళ్ళొద్దు వెళ్ళొద్దు అంటే వెళ్ళాడు.
ఈడ పిల్లాడు పిల్లోడు పిల్లడు అయ్యా
ఏమొచ్చింది? ఏమొచ్చింది చెప్పండి? చిన్న వయస్సు నుంచి ప్రతిష్ఠించుకున్నాడు దేవునికి. దేవుని చేత ప్రతిష్ఠించబడ్డాడు. అన్నదమ్ములందరిలో కల్లా ప్రత్యేకించబడిన వాడుగా దావీదును దేవుడు ఎన్నుకున్నాడు.
అలాగున దావీదు కూడా తనను తాను ప్రతిష్ఠించుకుంటూ ప్రతి కార్యంలో దేవుణ్ణి ముందు పెట్టుకుంటా వెళ్ళాడు. తన జీవితంలో గొప్ప ఆశీర్వాదం, గొప్ప ఘనతను దేవుడు తీసుకొని వచ్చాడు. ఇలా బైబిల్లో చాలా మంది జీవితాలను మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు నీకు అవమానం వచ్చింది, దేనివల్ల? గడిచిన సార్లు, గడిచిన దినాలలో నువ్వు పాపం చేసావు, హేయమైన క్రియలు చేసావు, దాన్ని విడిచిపెట్టు, ఇక అయిపోయింది, వాటి గురించి ఆలోచించొద్దు. ఆ అవమానం పోయి నీకు రెట్టింపు ఘనత రావాలి అంటే, ఆ అవమానం తొలగిపోవాలంటే ఈ సంవత్సరం నువ్వు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటిది అంటే ప్రతిష్ఠించుకో నువ్వు దేవుని కొరకు. ఏం చేయి?
దేవుని కొరకు.
ప్రతిష్ఠించుకో దేవుని కొరకు. ఖచ్చితంగా నిన్ను నువ్వు దేవుని కొరకు ఒక నిబంధనతో చేసుకో. ఈ సంవత్సరం నేను ఇలా ఉండాలి దేవుని సన్నిధిలో, ఈ సంవత్సరం నేను దేవుని సన్నిధిలో ఎలాగ కట్టుకోవాలి అని నువ్వు ప్రతిష్ఠించుకో. ఈ సంవత్సరం నా తీర్మానం ఏంటిది అంటే సండే స్కూల్ పరిచర్యల కొరకు నేను మొట్టమొదటి తీర్మానాన్ని నేను తీసుకున్నా. ఈ సంవత్సరం నన్ను నేను ప్రతిష్ఠించుకున్న దాని కొరకు. ప్రతి సంవత్సరం, పోయిన సంవత్సరం Sunday school stories, Sunday school కథలు, కంటత వాక్యాలు ఇవన్నీ సండే స్కూల్ టీచర్స్ గ్రూప్లో నేను ఎప్పుడు పెట్టేవాడిని అంటే శనివారం రాత్రికి పెట్టేవాడిని. శనివారం రాత్రి ఒక్కోసారి బాగా లేట్ అయిపోయేది, శనివారం రాత్రికి పెట్టేవాడిని. టీచర్స్ సఫర్ అయ్యేవాళ్ళు. అది శనివారం రాత్రికి పెడితే సండే స్కూల్స్ ఎప్పుడు ఉంటాయి? పొద్దు పొద్దునే ఉంటాయి. వాళ్ళు ట్రైన్ అయ్యి వాటిని నేర్చుకొని చెప్పడానికి సఫర్ అయ్యేవాళ్ళు. నాకు కొన్ని వెసులుబాట్లు కుదిరే కాదు. ఈ సంవత్సరం 2025లో నేనేం ప్రతిష్ఠించుకున్నానంటే సండే స్కూల్ పరిచర్య కొరకు ఈ సంవత్సరం నేను శుక్రవారమే లెసన్ ప్రిపేర్ చేయాలి. మనకున్న ఇగో ఈ 100కు పైగా 150కు పైగా ఈ సండే స్కూల్స్ కొరకు శుక్రవారమే నేను లెసన్ ప్రిపేర్ చేయాలా, శుక్రవారమే కంటక వాక్యాన్ని ప్రిపేర్ చేయాలా, శుక్రవారమే నేను వర్క్ బుక్ ప్రిపేర్ చేయాలా, శుక్రవారానికే అందరు టీచర్స్ కదా వెళ్ళిపోవాలా. శనివారం టీచర్స్ అంతా చక్కగా ప్రిపేర్ అయ్యి ఆదివారం బిడ్డల కొరకు ప్రయాసపడి బోధించాలి అని నన్ను నేను ప్రతిష్ఠించుకున్నా ఈ సంవత్సరం.
స్తోత్రం అయ్యా.
అలాగనే సంఘంలో కొన్ని కార్యక్రమాలు ఘనంగా దేవుని కొరకు చేయాలని నేను ప్రతిష్ఠించుకున్నా.
సమస్త జనముల కంటే నీవు ఆశీర్వదింపబడదువు.
అలాగనే నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే నా ఘనత కొరకు కాదు. ఈ మాటలు నేను ఎందుకు చెప్తా ఉన్నాను అంటే దేవుని దగ్గర మనం ప్రతిష్ఠించుకుంటేనే గడిచిన దినాలలో మనం చేసిన పాపాలను బట్టి వచ్చిన అవమానం, పాపాలను బట్టి వచ్చిన కీడు, పాపాలను బట్టి వచ్చిన దోషం, పాపాలను బట్టి వచ్చిన నింద తొలగిపోద్ది అని దేవుడు మాట్లాడుతా ఉన్నాడు.
ద్వితీయోపదేశకాండం 7:14.
ఈ సంవత్సరం దేవుని కొరకు నిన్ను ప్రతిష్ఠించుకో. ఒక గొప్ప విషయాన్ని నేను చెప్పనా? మన సంఘంలో వెంకటరావు మాకు ఉంది. ఈ సంవత్సరం ప్రతి లాస్ట్ ఇయర్ కూడా అలాగే తనను తాను ప్రతిష్ఠించుకుంది. ఈ సంవత్సరం మొత్తం ప్రభు బల్లలో కావాల్సిన వైన్ సంబంధించి అక్క మొదటి వారమే తీసుకొచ్చి ఆఫరింగ్ ఇచ్చింది. అయ్యా, ఈ సంవత్సరం నువ్వు వాడే ద్రాక్షారసం అంతా ఈ డబ్బులతో కొను అని.
హల్లెలూయా.
తను తాను కొంత ధనాన్ని తీసుకొచ్చి దేవుని పరిచర్య కొరకు అప్పగించింది.
స్తోత్రమయ్యా.
దేవుని పరిచర్యలో అది నిలిచినట్లు, దేవుని పరిచర్యలో అది ఘనంగా ఉండినట్లు తనను తాను ప్రతిష్ఠించుకొని ఉన్నా లేకపోయినా ఆ డబ్బులు తీసుకొచ్చి అట్లాగా దేవుని సన్నిధిలో పెట్టింది. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనల్ని మనం ప్రతిష్ఠించుకోవాలి దేవుని సన్నిధిలో. ఈ సంవత్సరం నేను వార కార్యక్రమాలకు వస్తాను, ఈ సంవత్సరం నేను దేవుని పనిలో నిలబడతాను, ఇదిగో ఈ సంవత్సరం నేను మందిరాన్ని ఊడుస్తాను, లేకపోతే ఈ సంవత్సరం నేను చాపలేస్తాను, ఈ సంవత్సరం నేను దేవుని పరిచర్యలో ఈ కోణంలో నేను ఉంటాను, లేకపోతే ఈ సంవత్సరం ఒక ఇద్దరికైనా దేవుని వాక్యం చెప్తాను, ఒక ఇద్దరు ముగ్గురికైనా దేవునిలోకి నడిపిస్తాను అని చెప్పి మనల్ని మనం దైవ సంబంధంగా ప్రతిష్ఠ చేసుకోవాలి. దేవునికి స్తోత్రం. గుర్తుపెట్టుకోనండి, ఏమంటా ఉన్నాడు? దేవునికి ప్రతిష్ఠ జనాంగంగా మీరు మారాలి. మీరు దేవుని సన్నిధికి వస్తే కాదు, మీ అవమానం పోవాలి అంటే, మీ నింద పోవాలి అంటే మీరు దేవుని పనిలో మిమ్మల్ని మీరు ప్రతిష్ఠ చేసుకోవాలి. దేవుని పనిలో మిమ్మల్ని మీరు ప్రతిష్ఠ చేసుకోవాలి. సమూయేలుకి అంత గొప్ప ఘనత, అంత గొప్ప పదవులు, అంత గొప్ప విలువ ఎందుకు వచ్చింది అంటే సమూయేలు చిన్ననాటి నుండి దేవుని దగ్గర ప్రతిష్ఠ చేసుకున్నాడు. చిన్ననాటి నుండి దేవుని దగ్గర ప్రతిష్ఠ చేసుకున్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, కొర్నేలి తన జీవితం, తన కుటుంబం ఆశీర్వదించబడటానికి ఎందుకు రావబడ్డాడు అంటే తనను తాను ప్రతిష్ఠ చేసుకున్నాడు. ఏ విధంగా అంటే, నా కుటుంబీకులకు దేవుని వాక్యం నేను అందించాలి. దైవజనుడు వచ్చినప్పుడు తన పనులన్నీ ఆపుకొని తన కుటుంబంలో ఉన్న బిడ్డలందరినీ సమకూర్చి దేవుని మాటలు వినిపించాలి అని ప్రతిష్ఠ చేసుకున్నాడు. అలాగున ఈ 2025వ సంవత్సరంలో ఈ మొదటి దినాలలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నువ్వు ప్రతిష్ఠ చేసుకో దేవుని దగ్గర, నువ్వు ప్రతిష్ఠ చేసుకో. నేను పలానా పని చేస్తా, నేను ఈ సంవత్సరం ఒక గంట నిక్కచ్చిగా రోజు నిలబడతా దేవుని సన్నిధిలో, లేకపోతే ఒక గంట దేవుని సన్నిధిలో మోకాళ్ళ అనుభవంతో నేను ప్రార్థన చేస్తా, లేదు ఒక గంట నేను బైబిల్ చదువుతా అని నిన్ను నువ్వు దైవికమైన ప్రతిష్టలోనికి తీసుకొని రా. దేవుడు ఖచ్చితంగా నీ అవమానాన్ని తొలగిస్తాడు. ఖచ్చితంగా నీ అవమానాన్ని తొలగిస్తాడు. రెండో విషయాన్ని జ్ఞాపకం చేస్తా, నీ అవమానం తొలగిపోవాలి అంటే ఏం చేయాలి? చూడండి, యెషయా గ్రంథము 49వ అధ్యాయం,
2:42.
యెషయా గ్రంథము 49వ అధ్యాయం 22, 23 వచనాలు చదువుదాం చూడండి.
ప్రభువగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను జనముల తట్టు నా చెయ్యిని ఎత్తుచున్నాను,
ఇలాగున సెలవిచ్చెను, జనముల తట్టు నా చెయ్యి ఎత్తుచున్నాను, జనముల తట్టు నా ధ్వజము ఎత్తుచున్నాను, వారు
జనముల తట్టు నా ధ్వజము ఎత్తుచున్నాను. వారు నీ కుమారులను రొమ్మునానుచుకొని వచ్చెదరు, నీ కుమార్తెలు వారి భుజముల మీద మోయబడెదరు.
వచ్చెదరు, నీ కుమార్తెలు
రాజులు నిన్ను పోషించు తండ్రులుగాను వారి రాణులు నీకు ఇచ్చు దాదులుగాను ఉండెదరు.
రాజులు
వారు భూమి మీద సాగిలపడి
భూమి మీద ఏం చేశాట? ఏం చేయాలి? వారు భూమి మీద సాగిలపడి నీకు నమస్కారము చేసెదరు.
పాదముల ధూళి నాకెదరు. అప్పుడు నేను యెహోవా అనియు నా కొరకు కనిపెట్టుకొను వారు
అప్పుడు నీ యెహోవానియు నా కొరకు కనిపెట్టుకొని వారు అవమానము నొందరనియు.
అవమానము నొందరనియు నీవు తెలుసుకొందువు.
అబ్బా, నా కొరకు కనిపెట్టువారు ఏం నొందరంట? అవమానము నొందరు అంట. రెండవ మాట దేవుడు చెప్తున్న మాట, నువ్వు అవమానం పొందకుండా ఉండాలి అంటే, గడిచిన దినాలలో నువ్వు పొందిన అవమానానికి రెట్టింపు ఘనతను నువ్వు పొందుకోవాలి అంటే, ఆ అవమానం తొలగిపోవాలి అంటే దేవుడు చెప్తున్నది నువ్వు ఏం చేయాలి అంట? కనిపెట్టాలి అంట. ఏం చేయాలంట? ఏం చేయాలి? కనిపెట్టాలి. దేవుని కొరకు కనిపెట్టాలి అంట. ఎవరి కొరకు కనిపెట్టాలి? దేవుని కొరకు కనిపెట్టాలి. రాత్రి ఒక గొప్ప ప్రార్థన అనుభవాన్ని జ్ఞాపకం చేసుకున్నాం, అబ్రహాము యొక్క ప్రార్థన అనుభవాన్ని. అబ్రహాము సొదొమ గొమొర్రా విషయంలో ప్రార్థన చేస్తూ దేవుణ్ణి కనిపెడతా ఉన్నాడు. ఏం కనిపెడతా ఉన్నాడు? కోపపడుతున్నాడా లేదా అని. ఇంకొకటి, నేను అడుగుతున్న విషయం దేవునికి నచ్చుతుందా లేదా అన్న విషయాన్ని కనిపెడతా ఉన్నాడు. దేవుడు ఏమి సమాధానం చెప్తాడు అన్న దాని కొరకు అబ్రహాం కనిపెడతా ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండవ విషయం, మనం అవమానం తొలగిపోవాలి అంటే మనం చేయవలసిన విషయం ఏంటి అంటే, మనం దేవుని కొరకు కనిపెట్టాలి. ఈ సంవత్సరం ఏం చేయాలి చెప్పండి?
దేవుని కొరకు, దేవుని కొరకు
గట్టిగా చెప్పాలి. ఏం చేయాలా? దేవుని కొరకు కనిపెట్టాలి. గడిచిన సంవత్సరం నువ్వు 10 నిమిషాలు ప్రార్థన చేస్తుండొచ్చు, గడిచిన సంవత్సరం నువ్వు ఒక అరగంట ప్రార్థన చేస్తుండొచ్చు. ఈ సంవత్సరం నువ్వు మరెక్కువగా ప్రార్థన చేయాలి. ఏం చేయాలా?
స్తోత్రం అయ్యా. ఎక్కువగా ప్రార్థన.
మరెక్కువగా ప్రార్థన చేయాలి. దేవుని కొరకు కనిపెట్టే అనుభవంలోనికి నువ్వు రావాలి. పోయిన సంవత్సరం నువ్వు ఏళ్ల మీద లెక్కేసుకుని ఉండొచ్చు, నువ్వు చర్చికి వచ్చిన సార్లు, నువ్వు చర్చికి అటెంప్ట్ చేసిన సర్వీసులు, వార కార్యక్రమాలు ఒక 4 రోజులు, ఒక 5 రోజులు వచ్చి ఉంటావు, మహా అయితే ఒక 10 రోజులు. ఈ 52 వారాల్లో ఒక 30 సార్లు వచ్చినావేమో. కాదు, ఈ సంవత్సరం నేను దేవుని సన్నిధిలో కనిపెట్టాలి.
అయ్యా,
52 వారాలకు గాను 52 వారాలు నేను దేవుని సన్నిధిలో నిలబడాలి.
అయ్యా,
ఏం చేయాలి? దేవుని కొరకు కనిపెట్టాలంట.
కనిపెట్టాలి.
ఈ సంవత్సరం మన కుటుంబాల కొరకు ఇదిగో మనం దేవుని సన్నిధిలో కనిపెట్టాలి గట్టిగా. పోయిన సంవత్సరం కంటే ఎక్కువగా కనిపెట్టాలి మనం ఈ సంవత్సరం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. మన పరిస్థితులు మారుతా ఉన్నాయి, మన స్థితిగతులు మారుతా ఉన్నాయి, మన ప్రతి విషయం అంతా మారుతా ఉంది. ఇంతకు ముందు దినాలలో 100 రూపాయలు మనకు సరిపోయాయి, ఇవాళ 100 రూపాయలు చాలట్లేదు, సరిపోవట్లేదు. కానీ పావు గంట ప్రార్థన సరిపోతుంది. దేవుని సన్నిధిలో కనిపెట్టే ఒక గంట నీ జీవితానికి సరిపోద్ది అనుకుంటే కాదు, నీ పరిస్థితులు మారుతా ఉన్నాయి. అలాగనే ప్రార్థనలో కూడా నీ పరిస్థితులు మార్చుకుంటా పోవాలా.
ప్రార్థనలో కూడా నీ అనుభవాలను మార్చుకుంటా పోవాలి. ప్రార్థనలో కూడా దేవుణ్ణి కనిపెట్టే అనుభవంలో నువ్వు మరింత ఎక్కువగా నువ్వు కనిపెడతా ఉండాలి. ప్రభునందు ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతా ఉన్నాడు. నీ అవమానం తొలగిపోవాలి అంటే, నీ నిందలు తొలగిపోవాలి అంటే నువ్వు చేయవలసిన రెండు పనులు ఏంటిది చెప్పండి? మొదటి పని ఏంటిది? నిన్ను నువ్వు ప్రతిష్ఠించుకోవాలి. దేవుని దగ్గర ఒక తీర్మానం తీసుకుందాం ఈరోజు. దేవుని సన్నిధిలో ఒక తీర్మానంతో మనం ముందుకు వెళదాం ఈరోజు. అయ్యా, ఈ సంవత్సరం నీ సన్నిధిలో ఈ పని కొరకు నేను నిలబడతా. అయ్యా, ఈ సంవత్సరం దేవుని నీ సన్నిధిలో ఈ పని నేను చేస్తా అని ఆ టయానికి ఉండినట్లు మనల్ని మనం కట్టుకుందాం. అలా మనం ప్రతిష్ఠ చేసుకుందాం. రెండవది, దేవుని కొరకు మరి ఎక్కువగా కనిపెడదాం. ఏం చేద్దాం చెప్పండి? దేవుని కొరకు మరి ఎక్కువగా కనిపెడదాం. ఏమేమి విషయాలు నేర్చుకున్నాం? అవమానం ఎవరికి వస్తుందో నేర్చుకున్నాం. ఎవరికి వస్తుంది చెప్పండి అవమానం? దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తే వస్తది, హేయమైన క్రియలు చేస్తే వస్తది.
చేసే వాళ్ళకి వస్తుంది.
ఈ అవమానం తొలగిపోవాలంటే ఏం చేయాలి?
హేయమని
మొదటిది మనం ప్రతిష్ఠించుకోవాలి.
తీసుకోవాలి.
రెండవది దేవుని కొరకు మనం కనిపెట్టాలి. ఓకేనా? ఇప్పుడు దేవుడు వాగ్దానం చేశాడుగా, ఏమని చేశాడు? తొలగిపోవటమే కాదు, నేను ఎందుకు తొలగిపోవటమే కాదు, ఇప్పుడు ఏమి ఇస్తానన్నాడు? రెట్టింపు, డబల్. ఇంగ్లీష్లో ఏమని ఉందంటే అక్కడ డబల్ అని ఉంది. రెట్టింపు కావాలి. రెట్టింపు కావాలి కదా, కావాలా? రెట్టింపు కావాలంటే ఏం చేయాలి? రెట్టింపు ఘనతను నువ్వు పొందుకోవాలి అంటే నువ్వేం చేయాలి? చూద్దాం బైబిల్ గ్రంథంలో సామెతలు 22.